హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు వీడియోలో కొబ్బరి పాలన్నం ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది కూడా కుక్కర్లో చూ చేసి చూపిస్తున్నాను. ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలాగో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇంకైతే కొబ్బరి పాలన్నం గలగలలాడుతూ రావాలంటే నేను చెప్పే టిప్స్తో ఫాలో అయిపోతే మీకు కూడా సేమ్ యాజ్ టీజ్గా వచ్చేస్తుంది. ఇంకైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక కొబ్బరికాయని తీసుకుందాం. రెండు చెక్కలు కూడా తీసుకోవాలి. నేను ముందుగా అయితే ఒక గ్లాస్ రైస్ని ముందుగానే నానబెట్టేసుకుంటున్నాను. నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ గ్లాస్ వాటర్ వేసేసి ముందుగా నానబెట్టుకోవాలి. నేను బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. మనం ముందుగా ఒక రెండు చెక్కలు తీసుకున్నాం కదా, ఆ కొబ్బరి చెక్కల్ని పైన పెంకు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు రెండు కొబ్బరి ముక్కలు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మొత్తం కూడా తీసుకోవాలి. మనం తీసుకున్న ముక్కలు మొత్తాన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని మనం కొంచెం అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ మిక్సీ పట్టించుకోవాలి. మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కొబ్బరి పాలని మనం ఒక చిన్న జాలి గరిటె లేదా జల్లించుకునే పిండి జల్లెళ్ళు ఉంటాయి కదా, ఎందులో అయినా మనము ఈ కొబ్బరి మిక్సీ పట్టేదన్నమాట. అందులో వేసుకొని మనం దాంట్లో ఉండే పాలు మొత్తం తీసుకోవాలి. జస్ట్ ఇలా మనము గరిటె జాలి ఉంటుంది కదా, గరిటె జాలీలో వేస్తే మనం జస్ట్ స్పూన్తో ఇలా ఇలా కదుపుతూ మ్యాష్ చేసుకుంటే మనకి కొబ్బరి పాలు అనేది వచ్చేస్తాయి. ఈవెన్గా మొత్తం సేమ్ ప్రాసెస్లో అలాగే చేసుకోవాలి. ఇంకా మళ్ళీ రెండు రెండో ట్రిప్ కూడా వేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసేసి మనం కొబ్బరి పాలు అనేది మొత్తంగా సేమ్ ప్రాసెస్లో తీసుకోవాలి. తీసుకున్న పాలను అయితే నేను ఇప్పుడు కొలుస్తున్నాను. నాకైతే ఒక గ్లాసు గ్లాస్ కాఫ్ వరకు అయితే వచ్చాయి. నేను తీసుకున్న బియ్యం క్వాంటిటీకి అయితే నాకు సరిపోతాయి. లేదు అనుకున్న వాళ్ళు, మాకు లేదు గ్లాస్ డే వచ్చాయి అన్న వాళ్ళు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ముందుగా తాలింపు వేసుకోవడానికి అయితే మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకున్నాను. దాన్ని సన్నగా బిర్యానీకి మనం సేమ్ ఎలా కోస్తామో సా అలానే ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి. ఇప్పుడైతే స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టాను. అందులోకి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను.
ఆయిల్ కొంచెం నెయ్యి కొంచెం యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు ఇప్పుడు ఇప్పుడు వేయకపోయినా పర్లేదు, లాస్ట్లో ఫైనల్ టచ్లో మాత్రం మనము కుక్కర్ విజిల్ మూత తీస్తాం కదా, అప్పుడు కూడా వేసుకున్నా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నేను నార్మల్గా అయితే తాలి తాలింపు పెట్టే కంటే లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. లేదంటే అందులో కుక్ అయ్యేటప్పుడే సగం ఆ ఫ్లేవర్ అనేది పోతుంది. కాబట్టి మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత అప్పుడు నెయ్యి యాడ్ చేసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది ఉంటుంది. ఇంకైతే ఓల్డ్ గరం మసాలా అయితే వేసుకున్నాను. లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, సోంపు, కొంచెం ఆవాలు, అదే పత్తి బిర్యానీ ఆకు, ఇంకా దా ఉంటాయి కదా బిర్యానీ స్పైసెస్, అవన్నీ వేసుకున్నాను. వేసుకున్నాక కొంచెం అలాగే పచ్చిమిర్చి కూడా మీ స్పైసెస్కి తగ్గట్టు వేసుకోవచ్చు. వీటి మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం మంట అనేది తగ్గించుకొని ఫ్రై చేసుకుంటే మనకి మాడవు, లేదంటే టేస్ట్ మారిపోతుంది. కొంచెం అలాగే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక చిన్న క్యారెట్ అయితే నేను వేసాను, ఆప్షనల్ ఇది, వేయకపోయినా పర్లేదు, నేను పిల్లలు తింటారు కాబట్టి నేనైతే వేసాను. క్యారెట్ వేస్తే వేయచ్చు, లేదంటే లేదు. కొంచెం అల్లం వెల్లుగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే మనం వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు అల్లం వేయించుకున్నాం కదా, ఇప్పుడైతే ముందుగా పెట్టుకున్న నానబెట్టుకున్న బియ్యంలో వాటర్ మొత్తం పడేసి ఇంకా బియ్యాన్ని అయితే వేసుకొని కాసేపు వేగనివ్వాలి. కాసేపు వేగితేనే మనకి రైస్ అనేది బాగుంటుంది. ఇంకైతే కొలిచాను కానీ మళ్ళీ కొలుస్తున్నాను, మళ్ళీ వాటర్ ఏమైనా యాడ్ చేసానేమో డౌట్ వస్తుంది మీకు, అందుకనేసి మళ్ళీ మీకోసం అయితే కొలుస్తున్నాను. సేమ్ క్వాంటిటీ వచ్చింది చూడండి. ఒక గ్లాస్ పాలు, అందులో హాఫ్ గ్లాసు, ఇంకొక హాఫ్ గ్లాసు వచ్చాయి. నేను గ్లాసు గ్లాస్ హాఫ్ వేసాను. నార్మల్ కుక్ చేసే వాళ్ళైతే టూ గ్లాస్ వా టూ గ్లాస్ వరకు అయితే యాడ్ చేయాలి. అది వాటర్ అయినా అవ్వచ్చు, లేదంటే పాలైనా అవ్వచ్చు. ప్రెషర్ కుక్కర్లో అయితే మాత్రం ఒక్కొక్కరు కుక్కర్ కెపాసిటీ అనేది ఒక్కొక్కలా ఉంటుంది. మీరు కుక్ చేసే బట్టి మీకు తెలిసిపోతుంది కదా. ఇంకైతే నేను ఒక గ్లాసు ఒక హాఫ్ వేస్తే దీనికైతే సరిపోయింది. ఇంకేదైనా గరం మసాలా లేదంటే బిర్యానీ మసాలా ఆప్షనల్ వేస్తే వేయచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసి మొత్తం కలిపేసి కొంచెం రాళ్ళుప్పు కూడా యాడ్ చేశాను నేను.
మీకు తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఇంకైతే మూత పెట్టేయడమే. మనకి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది, మనకి మొత్తం అనేది కుక్ అయిపోతుంది. ఒక విజిల్ వచ్చినాక మూత తీసి చూపిస్తున్నాను చూడండి. నాకైతే రైస్ కరెక్ట్గానే ఉడికిపోయింది. చూడండి గలగలలాడుతూ ఎంత బాగా వచ్చిందో. కొబ్బరి పాలన్నా ఏదైనా గ్రేవీ కర్రీస్ లేదా చికెను దేంట్లోకైనా కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీ. మీకు కూడా ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫీడ్బ్యాక్ అయితే పక్కా ఇవ్వండి. మనం కొబ్బరి పాలు అన్నం చేసాం కదా, దాంట్లో కొంచెం <clears throat> అదే మనం పాలు తీగ ఉండిపోతుంది కదా నా కొబ్బరి కూర లాంటిది, ఆ కూరతో మనం స్వీట్ రెసిపీ కూడా చేసుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. ఇది కూడా చాలా ఈజీగా వన్ మినిట్లో అయిపోతే అయిపోతుంది. ఏం లేదు, ఒక మనం ముందుగా కొబ్బరి తురుము తీసుకున్నాం కదా, పాలు మొత్తం రిమూవ్ చేసేసి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకొని ఒక ప్యాన్లో గీ గీ వేసేసి అదే నెయ్యి వేసేసి మనం ఈ కొబ్బరి కూరను వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయినాక కొంచెం పాలు అయితే యాడ్ చేసుకోవాలి. పాలు అంతే వేస్తున్నాము మనం, పంచదార కూడా అంతే వేసుకోవాలి. పాలు మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం మనం మిల్క్ అయితే ఎంత యాడ్ చేసుకున్నామో అంత షుగర్ తీసుకొని మొత్తం కలుపుకోవాలి. మనము కొంతసేపు అలా కలుపుతా దగ్గర ఉంటే మనకనేది దగ్గర పడిపోతుంది. అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచీ ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఆ కొబ్బరి తురుముని వేస్ట్ చేసేయకుండా మనము ఎలాగో హెల్త్కి మంచిదే కాబట్టి మనం కొబ్బరిని ఇలా స్వీట్ రెసిపీ చేసుకొని తినేయచ్చు. ఇంకైతే కాసేపు అలాగా కలుపుతూ ఉంటే మనకి మొత్తం అనేది ముద్దలా రెడీ అయిపోతుంది. ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి అప్లై చేసేసి అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. మీకు నచ్చిన షేప్లో దాన్ని అద్దేసి మనము పీసెస్ కింద కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. వేస్ట్ చేసేయకుండా ఒకసారి ఇలా స్వీట్ రెసిపీ అయితే ట్రై చేయండి.
ఇంకైతే ఈ వీడియో ఇంతేనండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్, మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. ఇంకైతే ఈ కొబ్బరిని ఏమంచి పీసెస్ కింద కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదైనా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. ఇంకైతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.